దేవుణ్ణి నమ్మనోళ్ళు ఉంటారు కదా, నమ్మనోళ్ళు వాళ్ళకి ఏం చెప్తే నమ్ముతారంటావు?
ఎట్లా నమ్ముతారు మరి? నమ్మనోళ్ళు ఉంటారు కొందరు.
దేవుళ్ళని నమ్మనోళ్ళు ఉంటారు కదా, ఏ దేవుడు ఏడున్నాడు అన్నటోళ్ళు.
వాళ్ళ నమ్మనోళ్ళకు అతడు ఏమన్నా శిక్ష చేస్తాడా? చేయడు.
చేయడు.
నమ్మినోడికి ఉన్నాడు, నమ్మనోడికి ఉన్నాడు భగవంతుడు. ఒకడు దొడ్డికి పోయే ఆడికి ఆడికి వచ్చిందేమో రామ రామ అంటాడట దొడ్డికు. ఇంకోడు ఏమంటాడు, ఇప్పుడు దొడ్డికు రామ రామ అంటావురా అని చెప్పాడు దాచిందట. హాయ్ ఆగాగు, నేను ఇప్పుడే ఆదికి వచ్చిన వాడికి, ఆదికి వచ్చినప్పుడే అన్నాడు, దాంట్లో తప్పే ఉన్నది అంటే ఎప్పుడు ఆదికి వస్తే అప్పుడే తలుతారు. అది హిందూ అందు ముస్లిం అనకుండా మొత్తం మీద మూర్ఖులకు, దుర్మార్గులకు, దుష్టులకు, దొంగలకు, లంగలకు, సన్యాసులకు, సాకరులకు మొత్తానికి ఉన్నాడు భగవంతుడు. వాళ్ళను కాదా కానీ ఒకటి గౌరవాంచుతాడు, అంచి మళ్ళీ రక్షిస్తాడు. ఒక ఏనుగ ఏం చేసిందట, ఏనుగ బాగా బత్తేరుగా గంగాకు భక్తులు మనం పోతాం కదా, భక్తులు రామ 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 నారాయణ అనుకుంటా తానం చేస్తాం కదా. ఈ రామరామ సబ్జం, ఈ నారాయణ సబ్జం నా చెవులకి రావద్దని ఈ చెవుకు ఇంత గంట, ఈ చెవుకు ఇంత ఒప్పుకుంటా పోతుంది, తాగుతుంది, వస్తుంది రోజు రోజు. ఆ భగవంతునికి సర్వేశ్వరునికి మాల్యమైంది నారాయణమూర్తికి. విష్ణు నారాయణమూర్తి దశావతారుడు, మహారూపావతారాలు ఎత్తాడు. శివుడు మామూలు అవతారాలు. ఇక బొమ్మక భూలోకాల పూజలే లేవు బొమ్మకు. అమ్మవారికి ఉన్నది కానీ బొమ్మకు లేదు. అంటే అదో చరిత్ర. అయితే భగవంతుడి బాల్యమైంది, అమ్మ దీనికి కన్ను మండిపోను ఇది అనుకుంటానపా అనేటోళ్ళు అంటే చెవులతో వింటేమవుతుంది. అయినా ఆయనకు కోపం వచ్చింది. చక్కగా అది నీళ్ళు తాగే రేవుకు వచ్చిండు గంగొడ్డుకు వచ్చి పెయ్యి మట్టి నలిచి చిన్నగా మొసలి పిల్లని చేసిండు. మొసలి ఏది నాలుగు కాళ్ళు, మొసలి చూసినావా?
ముసలి తొండ తీరు.
తొండ అంత తొండ తీరే ఉంటుంది, దొడ్డుకుంటుంది కానీ. అయితే చేసి, అయ్యా నన్ను ఎందుకు జీవితం బట్టి రూపం ఎత్తిచ్చినావు అంటే, బిడ్డ నేను ఒక పని అవసరం ఉన్నది నీతోని. ఏం అవసరం? గంటలు కట్టుకొని చేయి తోపుకుంటా ఏనుగు. ఆ ఏనుగుతో తొండం పట్టుకొని నీళ్ళు తాగాక ఏమనకు, నీళ్లు తాగినాక తొండం పట్టుకపోయి అది మునిగా నీ నీళ్ళలో కొట్ట కూసుండు. తొండం పట్టుకొని కొరకకు తినకు సంపకు దాన్ని చెప్పిండు. చెప్పిండు, మాయమైపోయిండు. అంతర్ధానం అయ్యిండు, గుంజుకపోయింది. నీళ్ళలో ఏడు ఏనుగల బలం ఉంటుంది మొసలికి. గడ్డ మీద ఉండదు. అయితే పట్టుకొని కూర్చున్నది. అది బిడిగాడి లాగా. ఆరం అంటే ఒక 8 రోజులు, పచ్చం అంటే 15 రోజులు, మాసం అంటే ఒక నెల, అచ్చరం అంటే సంవత్సరం. ఒక 8 అయింది, 15 అయింది, నెల అయింది, 2 నెలలు అయింది, మూడో నెల వరకు చెత్త అంతా ఊసిపోతుంది. గంటలు పోయినాయి, మూగలు పోయినాయి, చెవులు అట్టి బొక్కలు చిక్కిన ఒక మొసలి పట్టుకున్న తొండే ఉండదు. మూడో నెల వరకు నారాయణ నారాయణ రామ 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 అంటాది. అరే పలానా నాడు నేను మొసలిని తయారు చేసి ఏనుగను పట్టుకుపోయి నీళ్ళలో పాతి పెట్టు వాటి కూసుడు వాటి, మరి ఏనుగ చచ్చిందా ఏమైనా చెప్పి భగవంతుడు ఓ కర్ర చేత పట్టుకొని చిరిగిపోయిన చింపుల గొంగడి భుజాన వేసుకొని మెల్లగా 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 ఆ తలానికి వచ్చాడు. వచ్చి కూకున్నాడు గంగొడ్డు మీద. నారాయణ నారాయణ రామ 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 భగవంత నారాయణ నారాయణ అంటాది. అబ్బా, ఇక నా ధాన్యం పడ్డది, నా భజన, నా కీర్తన, నా సంకీర్తన చేస్తాంది, ఇక దీన్ని రక్షించాలి అనుకున్నాడు భగవంతుడు. అనుకొని, మొసలి అయ్యా, నువ్వు పట్టుకున్న తొండం విడిచిపెట్టే ఇక, దాని గౌరవం
పోయింది.
దాని గౌరవం గంగలో కలిసింది, దాని చెత్త అంతా పోయింది, దాని మదాహంకారం అనేది అణిగింది. నన్నే ధ్యానం చేస్తాంది బిడ్డ, విడిచిపెట్టు, దాన్ని రక్షించాలి అంట. ఏ ఇడవలేను. ఇడవా, ఇడు బిడ్డ, ఇడవా. ఇడువే, ఇడవ. మూడు నాలుగు సార్లు అన్నా ఇడవని అంటాది. పట్టు అన్నావు, నన్ను ఇప్పుడు ఇడవమంటావా మళ్ళా? ఎట్లా కాదు. మరి అప్పుడు భగవంతుడు ఏ అవతారం ఎత్తవలసి వచ్చింది, ఎత్తాలి అని ఆలోచించిండు. సాయం నారాయణమూర్తి వైకుంఠవాసుడి అవతారంలో ఉన్నాడు, విష్ణు అవతారంలో ఉన్నాడు. ఇక రామావతారానికి రాలే, కృష్ణ అవతారానికి రాలే. అయితే సరే, ఎవరి తల్లి కూడా ఇడతలే కదా, ఆ నిమిషంలో శ్రీకృష్ణ అవతారం ఎత్తిండు. ఒక నిమిషంలో. ఇది ఇద్దరు ఏనుగ రక్షించాలి, మొసలిని రక్షించాలి. మొసలి నేనే పుట్టింది, ఏనుగ నా మతంలో ఉండే అని చెప్పి చక్రం చేత పట్టి చక్కగా గురి పెట్టి నీళ్ళలో ఉన్న మొసలికి కింది చెక్కిలికేసిండు. ఇప్పుడు మొసలికి కింద ఉండదు.
కింద చెక్కిలి ఉండదు.
కింద ఉంటుంది. అప్పుడు ఇడిచింది, అది నీళ్ళలో దూరింది. ఏనుగ మెల్ల మెల్ల భగవంతుడు కాళ్ళ పడ్డది. అప్పుడు ఆ తోకాడ చేయి పెట్టి తొండం రాక తుడితే ఎప్పటోళ్ళ అయింది. బిడ్డ, జిలకపురి కొండల్లో మీ ఏనుగ సైన్యం ఉన్నది, బతుకుపో,
అని చెప్పి పంపించిండా?
ఆ?
అని చెప్పి పంపించిండా దేవుడిగా?
ఆ. 1000 ఏళ్ళు ఆయుష్ ఇస్తానప్ప మీ ఏనుగులకు అని చెప్పిండు. ఏనుగుకు 1000 ఏళ్ళు.
ఏనుగుకు 1000 ఏళ్ళ?
గుడికి 1000 ఏళ్ళు, గూపకు 1000 ఏళ్ళు, సర్పానికి 1000 ఏళ్ళు.
సర్పానికి కూడా 1000 ఏళ్ళ?
1000 ఏళ్ళు.
ఇప్పుడు వీళ్ళందరూ 1000 ఏళ్ళు బతుకుతారు. మనిషికి ఒక్కరికే.
మానవులకు 100 ఏళ్ళు.
ఆ.